హుస్నాబాద్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని బీజేపీ నాయకులతో కలిసి బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు సందర్శించి తడిసిన వడ్లను పరిశీలించి రైతుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నాక మార్కెట్ కార్యదర్శి అందుబాటులో లేకపోవడంతో మార్కెట్ సూపర్వైజర్ గంగారాంతో మాట్లాడి రైతుల సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం ఇచ్చి త్వరితగతిన వడ్లు కొనుగోలు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ అకాల వర్షాలతో రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంట కొనుగోలు కేంద్రాలలో అమ్మడానికి తీసుకొస్తే మార్కెట్ అధికారులు కొర్రీలు పెట్టి రైతుల వడ్లను కాంటా వేయకుండా నిర్లక్ష్యం చేయడంతో తడిసి ముద్దయిపోయి రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత పది పదిహేను రోజులుగా రైతులు మార్కెట్ యార్డులో పడిగాపులు కాస్తున్నారని, తాలు తేమ శాతంతో రైతులను అధికారులు అరిగోస పెడుతున్నారన్నారు. ఇక సన్నవడ్లు పండిస్తే బోనస్ ఇస్తామని ప్రభుత్వం ప్రగల్భాలు పలికి సన్నవడ్లు పండించిన రైతు సారవ కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి పదిహేను రోజులు గడిచిన తేమ శాతం పదిహేడు వచ్చినా కాంటా వేయకుండా ఆరు వందల యాభై బస్తాలు అయితేనే లోడ్ అవుతుందని అనడంతో పదిహేను రోజులుగా రైతు సారవ పడిగాపులు కాస్తుండగా అకాల వర్షంతో మళ్ళా వడ్లు తడిసిపోయాయని రైతు ఆవేదన వ్యక్తం చేసిందన్నారు. ఈ రకంగా ఆంక్షలు పెడుతూ రైతులను అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. లక్షలు వెచ్చించి వడ్లు ఆరబోసి డ్రయర్ తీసుకొచ్చిన అధికారులు ఒక్కరోజు మురిపమే అన్న చందంగా ఉందన్నారు. మార్కెట్ కమిటీకి శాశ్వత కార్యదర్శి లేకపోవడంతో మార్కెట్లోని రైతుల సమస్యలను పట్టించుకునే దిక్కులేదని వెంటనే శాశ్వత కార్యదర్శిని నియమించాలని డిమాండ్ చేస్తున్నాం. పెరిగిన రైతులకు అనుకూలంగా మార్కెట్ సామర్థ్యం పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఎలాంటి ఆంక్షలు లేకుండా త్వరితగతిన వడ్లు కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన పోరాడుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వేముల దేవేందర్ రెడ్డి, తోట సమ్మయ్య, వరియోగుల అనంతస్వామి, హుస్నాబాద్ పట్టణ ఉపాధ్యక్షులు వేల్పుల నాగార్జున్, బొడిగె వెంకటేష్, ప్రధాన కార్యదర్శి పోలోజు రాజేందర్ చారి, శక్తి కేంద్ర ఇన్ఛార్జి నారాజు నరేష్, బీజేపీ నాయకులు భువనగిరి రాజేష్, వేముల రమణ నాయకులు పాల్గొన్నారు.